అందరికీ నమస్కారం. ఇది తాటిపండు. ఈ తాటిపండు గురించి సిటీస్లో ఉండే వాళ్ళకన్నా పల్లెటూరులో ఉండే వాళ్ళకి బాగా తెలుస్తుంది. అయితే ఇది తినడం వల్ల ఎంతో ఆరోగ్యం వస్తుంది. ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయన్నది నేను ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. అయితే దీన్ని ఈరోజు మేము కాల్చుకుని తిందామని మొత్తం అంతా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు చూడండి అండ్ ట్రై చేయండి.
ఈ ఫస్ట్ మేమైతే ఫైర్ సెట్ చేసుకుంటున్నాము. ఈ ఫైర్ సెట్ చేసుకోవడానికి కొంచెం కష్టపడ్డాం, కానీ పర్వాలేదు, బాగానే సెట్ అయింది. కానీ కంట్లోకి ముక్కులోకి పొగంతా వెళ్ళిపోవడం కొంచెం ఇబ్బంది అనిపించింది. మీరు గ్యాస్ మీద అయినా సరే ఇది కాల్ చేసుకోవచ్చు. ఇది తాటి ముంజలు మనకి వేసవకాలంలో దొరుకుతాయి కదా, ఆ తాటికాయలు కొంచెం ముదిరితే ఇలా తాటి పండుగా మారిపోతుంది. ఆ తర్వాత మనం దాన్ని ఇలా తీసుకొని వేడి చేసుకొని తినేసేయచ్చు. ఈ తాటిపళ్ళలో చాలా రకాల మినరల్స్ ఉంటాయి. మెయిన్ ఏంటంటే కాల్షియం, ఫాస్ఫరస్ ఉంటుంది. వీటి వల్ల మనకి బోన్స్ గట్టిగా ఉంటాయి, పళ్ళు కూడా మంచిగా ఉంటాయి, గోర్లు కూడా బాగా బాగుంటాయి అన్నమాట. తర్వాత విటమిన్ ఏ, బి, సి అన్నీ కూడా ఇవి మనకి ఇమ్యూనిటీని బూస్టప్ చేస్తాయి. ఇంకా చాలా రకాల మినరల్స్, ఐరన్, మెగ్నీషియం, జింక్ ఇవన్నీ కూడా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి. అండ్ చాలా రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి.
ఎంతోసేపు కాదు, జస్ట్ ఒక 15 మినిట్స్ అలాగా మొత్తం అటు ఇటు తిప్పుతూ కాల్చాము. కాల్చిన తర్వాత ఇది చూసారా, ఈ విధంగా ఇలా వస్తే మీకు కాలిపోయినట్టు, అంటే మొత్తం అంతా కూడా కుక్ అయిపోయినట్టు లోపలంతాను. అండ్ మీకు స్మెల్ కూడా చాలా మంచిగా వస్తూ ఉంటుంది. అది లోపలంతా కుక్ అయిపోయి కాలిపోయినప్పుడు అంతాను లోపల మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా వస్తే మీరు ఇంకా ready to take into plate అనమాట. ఓకే, ఇలాగా మొత్తం అంతా కుక్ లోపల కాలిపోయిన తర్వాత ఈ లేయర్స్ ఇట్లాగా మొత్తం అంతా తీసేసేయాలి.
ఇది పిల్లలకు పెట్టడం కూడా చాలా మంచిది. ఇది ఇలాగే కాదు, దీని పల్ప్ని కొన్ని వంటల్లో కూడా మనం వాడవచ్చు అనమాట. కాల్చకుండానే నార్మల్గా ఈ పల్ప్ని ఇడ్లీలో కానీ, కుడుంలో కానీ, గారెలు, దోశల్లో కలిపి కొంచెం బెల్లము, చిన్న చిన్న కొబ్బరి ముక్కలతో కలిపి మనం
ఓకే, చాలు.
ఈ స్పీడ్ చేస్తాను ఇక్కడ.
చేసినట్లయితే ఇది పిల్లలకు పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది.
ఎక్స్ట్రాడినరీ.
ఇలా ఒక పార్ట్ దీన్ని ఇలాగా ఒక కన్ను అనేసి అంటారు. ఇలాగా లోపల ఒక టెంక్ ఉంటుంది. సో దీన్ని ఒక కన్ను అంటారు. ఈ పల్ప్ అంతా కూడా ఇంకా తినేసేయడమే.
చప్పరించి పీచూచి
చప్పరించుకుంటూ ఈ పల్ప్ అంతా కూడా తినేయచ్చు.
పీచూచి.
నిజంగానే చాలా టేస్టీగా ఉంది. మామిడి పళ్ళు రసాలు ఉంటాయి కదా, రసాలు ఏ విధంగా ఇలాగా పీల్చుకుంటూ తింటామో సేమ్ అలానే. చాలా బాగుంది, ట్రై చేయండి ఖచ్చితంగా.
Thank you అండి.
హర్ష, ఎలా ఉంది?
సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి.